Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి పీనట్ బటర్ అండి. ఈ పీనట్ బటరు దాదాపు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తూనే ఉంటుంది. ఇది ఫ్లవర్స్, అలాగే ఫ్రూట్స్ ఇవి. ఈ ఫ్రూట్స్ ఏంటంటే పీనట్ బటర్ పీనట్ బటర్ అని ఎందుకంటారంటే ఈ ఫ్రూట్ వచ్చేసి ఇప్పుడు ఇది కాయ, ఇది కాయని మనకు ఆరెంజ్ కలర్లో ఉంటుంది. తింటే మాత్రం చాలా క్రంచీగా, సేమ్ క్యారెట్ను తిన్న క్యారెట్ ఎలాగైతే క్రంచీగా ఉంటుందో అలా క్రంచీగా ఉంటుంది. బట్ ఫుల్ రైపెన్ అయిన తర్వాత మాత్రం స్వీట్గా ఉంటుంది అండ్ పీనట్ బటర్ టేస్ట్ తోటి ఉంటుంది. అదే కాయలాగా ఉన్నప్పుడు టేస్ట్ మాత్రం ఉడకబెట్టిన పల్లికాయ టేస్ట్ ఉంటుంది. అంటే ఉడకబెడితే మన పల్లికాయ గింజలు ఉంటాయి కదా, వేరుశనగ గింజలు, వీటిని ఉడకబెడితే ఎలా టేస్ట్ ఉంటుందో అలా ఉంటుంది. కానీ రైపెనింగ్ అయినాక మాత్రం పీనట్ బటర్ టేస్ట్ తోటి ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. అప్పుడు టెక్స్చర్ ఏంటంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ఈజీగా, అలా ఉంటుంది. కానీ కాయలాగా ఉన్నప్పుడు మాత్రం చాలా గట్టిగా ఉంటుంది, క్యారెట్ లాగా మాత్రం ఉంటుంది, క్రంచీగా, చాలా క్రంచీగా ఉంటుంది. ఇది ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది. ఫ్రూట్స్ మాత్రం తినడానికి బాగుంటాయి, కానీ పిట్టలు ఎక్కువగా తింటాయి. ఫ్రూట్ రైపెనింగ్ అయిందంటే మాత్రం పిట్టలు ఎక్కువగా తింటాయి. ఈజీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మొక్క మన వాతావరణానికి చాలా బాగా పెరుగుతుంది. Thank you.